ప్రపంచాన్ని రాజులు పరిపాలించేవారు. రాజుల కాలంలో శాసనాలు అనేటువంటివి కేవలం ఒక వ్యక్తి చేత రూపొందించబడడం వలన అందులో కేవలం ప్రజల స్వేచ్ఛకు సంబంధించినటువంటి బాధ్యతలు అనేటువంటివి లేకుండా శాసనాలు చేసేటటువంటి వాళ్ళు. దీనివల్ల ప్రపంచంలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా అనేక విషయాలలో వెనుకబడిపోయారు. మీరు ప్రపంచ చరిత్రను చూస్తే రాజ్యాంగం లేని రాజ్యాలన్నీ కూడా చరిత్రలో కూలిపోయినాయి. అంటే ప్రపంచ దేశం మొత్తం కూడా, దేశాలు మొత్తం కూడా రాజ్యాంగం యొక్క అవసరం అవసరమైంది. చాలామంది నియంతలు ప్రపంచాన్ని పరిపాలించారు. హిట్లర్ గురించి మీకు తెలుసు. ప్రపంచంలో అత్యంత క్రూరుడు ఎవరన్నా ఉన్నాడంటే హిట్లర్. సరైనటువంటి రాజ్యాంగం లేకపోవడం వలన అక్కడ ఉన్నటువంటి ప్రజలను హక్కులు లేకుండా కేవలం బానిసలుగా మార్చేయడం జరిగింది. ఇంతెందుకు, మనకు స్వాతంత్రం రాక పూర్వము మనం ఇంగ్లీషు వాళ్ళ యొక్క పరిపాలనలో ఉన్నాం. బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి ఒక వ్యాపారం కోసం వచ్చి రెండు అతిపెద్ద యుద్ధాలు చేశారు. పదిహేడు వందల యాభై ఏడులో ప్లాసీ యుద్ధం అని, పదిహేడు వందల అరవై నాలుగులో బాక్సార్ యుద్ధం అని మీరు చరిత్రలో చదువుకున్నారు. తద్వారా పద్దెనిమిది వందల యాభై ఏడులో మన దేశం మొత్తం యావత్తు వాళ్ళ చేతి మీద పోయినప్పుడు మనమంతా మొదటిసారిగా ఒకసారి వాళ్ళ మీద యుద్ధం ప్రకటించినాం. దాన్ని ఏమంటామంటే మనం పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగిన సిపాయిల తిరుగుబాటు అంటాం. ఎందుకు తిరుగుబాటు చేశామంటే అంతవరకు అనిపించినటువంటి మన యొక్క స్వేచ్ఛ, మన యొక్క తిండి విషయంలోను, బట్ట విషయంలోను, ప్రతి విషయంలోనూ వాళ్ళ ఆంక్షలు పెట్టడం వల్ల మనం తిరుగుబాటు చేయడం జరిగింది. తర్వాత బ్రిటిష్ వాడు ఎలాగోలా మళ్ళా మనల్ని ఓడించి చివరకు రెండు వందల యాభై సంవత్సరాలు ఇంచుమించుగా మనల్ని బానిసలుగా చేసి పరిపాలించడం జరిగింది. అంటే బ్రిటిష్ వారి కాలంలో మనకు రాజ్యాంగం లేదు. బ్రిటిష్ వారి పరిపాలన అనంతరంగా మనకు రాజ్యాంగం గురించినటువంటి ఆలోచన రావడం జరిగింది. ఆ రోజుల్లో భారత జాతీయ కాంగ్రెస్ పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఏర్పాటు చేసుకొని ఒక పెద్ద పార్టీగా భారత రాజ్యాంగం ఏం చేసిందంటే దేశ ప్రజలకు కావాల్సినటువంటి ఒక రాజ్యాంగం రాయాలనేటువంటి ఒక ఆలోచనకు రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే అమ్మా, మీరు దక్షిణాఫ్రికాలో నెల్సన్ మండేలా ఉన్నాడు. అతను కూడా ఏం చేశారంటే ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్రం రావాలనే ఉద్దేశంతో ఒక గొప్ప రాజ్యాంగం రాయాలనుకుంటే అతన్ని జైల్లో పెట్టారు. ఇరవై ఏడు సంవత్సరాలు జైల్లో ఉంటూ అతడు రాజ్యాంగాన్ని గురించి ఆలోచన చేశాడు. అలాగే భారతదేశంలో ఉన్నటువంటి మనకు కూడా ఒక రాజ్యాంగం ఉంటే బాగుంటుందని చెప్పడం జరిగింది. ఈరోజు మనకు నవంబర్ ఇరవై ఆరు అంటే నరేంద్ర మోడీ ఈరోజు ఒక పవిత్ర రోజుగా భావించి రెండు వేల పదహైదులో రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవాలని చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి మనం ఈరోజు రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ రాజ్యాంగం ఎందుకు అవసరము? మీరు యువకులు, అందులో స్టూడెంట్స్ కాబట్టి మీకు చాలా అవసరం. రాజ్యాంగం ఎందుకు అవసరము అంటే, బ్రిటిష్ కాలంలో ఓట్లు ఎవరు వేసేవాళ్ళు తెలుసా? కేవలం పన్నులు కట్టే వాళ్ళు మాత్రమే, అగ్రకులాల వాళ్ళు మాత్రమే అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ భారతదేశానికి బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత ఓటు హక్కు అనేటువంటిది మనకు ఇవ్వలేదు. ఎవరికి ఇచ్చాడంటే కేవలం పన్నులు కట్టే వాళ్ళకు మాత్రమే ఇచ్చాడు. అంతకుముందు కూడా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. భారతదేశం ఆధ్యాత్మిక భావాలు కలిగినటువంటి దేశం, ఓకేనా? మను ధర్మశాస్త్రం అనేది ఒకటి ఫాలో అవుతుండే మనం. మనువు మను ధర్మశాస్త్రం అనేది ఒకటి తయారు చేశాడు. బ్రహ్మ యొక్క తలభాగం నుంచి పుట్టిన వాళ్ళు బ్రాహ్మణులని, భుజస్కంధాల నుంచి పుట్టిన వాళ్ళు క్షత్రియులని, నడుము భాగం నుంచి పుట్టిన వాళ్ళు వైశ్యులని, పాదాల కింద నుంచి పుట్టిన వాళ్ళు ఎవరో తెలిసిన శూద్రులు. శూద్రుల కన్నా తక్కువ వాళ్ళు ఎవరంటే కన్నా చండారులు అనే వాళ్ళు ఉన్నారు. అంటే మన సమాజం అనేటువంటిది ఈ రోజు ఏ విధంగా అయితే ఓసీ అని, బీసీ అని, ఎస్సీ అని, ఎస్టీ అని విభజించబడిందో ఆ రోజుల్లో కూడా అలా ఉండేది. అంటే ఆ రోజుల్లో కొన్ని వర్గాల వాళ్లకు కొన్ని అవకాశాలు లేవు. ఓటు వేసేదానికి అవకాశం లేదు, గ్రామాల్లో అందరితో పాటు తిరిగే అవకాశం లేదు, చదువుకునేదానికి అవకాశం లేదు. అంటే చాలా విషయాలలో భారతదేశంలో వర్గపరంగా వెనుకబడి ఉండడం జరిగింది. కానీ బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత భారతదేశం యొక్క రూపురేఖలు మార్చే ప్రయత్నం చేసిండు. అయినప్పటికీ భారతీయులకు ఎటువంటి న్యాయం జరగలేదు. దీంతో భారతీయులందరూ కలిసి ఏం చేశారంటే, ఒక పుస్తకం ఉండాలి, ఒక శాసనం ఉండాలి, ఆ శాసన చట్టం ప్రకారం భారతదేశం అంతా పరిపాలించబడాలి అని చెప్పడం జరిగింది. మహాత్మా గాంధీ గురించి మీకు తెలుసు. ఆయన చాలా కలలు కన్నాడు. ఆయన యొక్క కలల్లో ఒక భాగంగా ఏంటంటే గొప్ప రాజ్యాంగం ఉండాలి, నేను కలలు కన్న విధంగా రాజ్యాంగం ఉండాలి అని చెప్పడం జరిగింది. డాక్టర్ అంబేద్కర్ గారి గురించి మీకు తెలుసు. ఆయన కూడా గొప్ప రాజ్యాంగం ఉండాలని కోరుకున్నాడు. ఈ విధంగా భారతీయులకు ఒక ఆలోచన వచ్చింది. ఇవన్నీ మనం ఏ విధంగా అయితే నష్టపోతున్నామో, సాంఘికంగా, ఆర్థికంగా, సాంస్కృతిక పరంగా వెనుకబడి ఉన్నామో, వీటన్నిటిని మనం సాధించాలంటే ఏం చేయాలంటే మనకు రూలింగ్ చేసేదానికి ఒక శాసనం ఉండాలి అని వీళ్ళందరూ అనుకున్నారు. అనుకుని ఏం చేశారంటే ఒక రాజ్యాంగం రాసుకుందామని చెప్పడం జరిగింది. రాజ్యాంగం అంటే ఏదో కాదమ్మా, దేశం యొక్క భవిష్యత్తును గురించి తెలిపే ఒక పుస్తకము. మనం ఏదైతే అనుకుంటామో, భారతీయులుగా ఉన్నటువంటి మనమంతా ఏమనుకుంటామో ఆ ఆశయాలు సాధించే దానికోసము మనం రాజ్యాంగం రాసుకోవాలనుకుంటాం.
అత్యున్నతమైన శాసన చట్టమే శాసన అత్యున్నతమైన శాసన చట్టమే రాజ్యాంగం అంటారు. రాజ్యాంగం అంటే ఏదో కాదు, మన దేశం యొక్క భవిష్యత్తు నిర్ణయించేది. దాన్ని రాయాలనుకున్నారు. కానీ రాయాలనుకున్నప్పుడు అనేకమైన సమస్యలు వచ్చినాయి. అనేకమైన సమస్యలు ప్రపంచంలో తీసుకుంటే భారతదేశంలో ఉన్నటువంటి కల్చర్, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు విధానాలు ప్రపంచంలో ఎక్కడ లేవు. మీరు టెన్త్లో చదివి ఉంటారు, భారతదేశాన్ని ఉపఖండం అని పిలుస్తారంట. ఎవరు పిలుస్తారంటే ఉపఖండము అని పిలుస్తారు.
A minute. Uh, I, as a citizen of India, affirm my faith in the universe principle of civilized society, namely that every dispute between citizens, group, institutions or organizations of citizens should be settled by peaceful minds and in view of growing danger in the integrity and unity of our India, I hereby pledge myself never to resort to physical violence in the case of any dispute, whether in my neighborhood or in any other parts of our India. Jai Hind.